ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ ఇది. ప్రజెంట్ వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీకి డెలివరీ కానికి రెడీగా ఉంది. ఆవు వచ్చేసి మంచి సైజులో ఉంది. మనకు ఒక వన్ వీక్ వరకు టైం ఉంటుంది డెలివరీ అవ్వడానికి. అయితే మనకు డెలివరీ అయితే కనుక మెయింటెనెన్స్ మంచిగా ఉంటే పూటకి ఒక తొమ్మిది పది లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతుంది. ఆవు ఆ సైజులో ఉంది, మంచి కెపాసిటీతో. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఆవు కూడా ప్రశాంతంగా నిలబడే రకమే. పొద్దు కూడా మనకి ఇక వన్ వీక్ లోపల ఉంటుంది కాబట్టి పొద్దు కూడా మస్తు వస్తుంది. తినడం తినడం తాగడం కూడా ఆవు దగ్గర బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే కనుక చూడండి, మా దగ్గర అయితే అవైలబుల్ ఉంది. ఎట్లాంటి ప్రాబ్లం లేదు ఆవుకైతే, ఆవు పర్ఫెక్ట్గా ఉంది. ఈ ఆవు వచ్చేసి కంప్లీట్ బ్లాక్ ఉండి పొదుగు దగ్గర వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ ఇది. ప్రజెంట్గా వచ్చేసి ఇప్పుడే డెలివరీ అయింది. లెగదూడ కూడా అడి లెగదూడ మస్తు యాక్టివ్గా ఉంది. లెగదూడ కూడా జస్ట్ ఇప్పుడే డెలివరీ అయింది. మనకు మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు పూటకి ఎనిమిది లీటర్లు ఈజీగా వెళ్ళొచ్చు. ఆవు కూడా మంచి సైజులో ఉంది. నాలుగు రొమ్ములు కూడా బాగున్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. పొదుగు వచ్చేసి గిన్నె పొదుగు. తినడం తాగడం కూడా ఆవు దగ్గర బాగుంది. ప్రజెంట్ వచ్చి మన దగ్గర అవైలబుల్ ఉంది ఆవు అయితే. లేగదూడ ఆడది, ఎవరికైనా కావాలనుకుంటే కనుక చూడండి. ఆవు వచ్చేసి కంప్లీట్ వైట్ కలర్లో వైట్ కలర్లో ఉండి అక్కడక్కడ బ్లాక్ ప్యాచెస్తో ఉన్నాయి హెచ్ఎఫ్. ప్రజెంట్గా వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానికే రెడీగా ఉంది. మేబీ ఒక వన్ వీక్ టైం పడుతుంది డెలివరీ అవ్వడానికి. వన్ వీక్ లోపల కూడా మనకు పొద్దుంతా కూడా నిండు వచ్చేస్తుంది. మనకి పొద్దుగంతా కూడా నిండా బాగా నిండు వస్తుంది. ఇంకా ఆవు కూడా మంచి సైజులో ఉంది. తినడం తాగడం కూడా బాగుంది ఆవు దగ్గర. ఆవు డెలివరీ తర్వాత మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు పూటకి ఈజీగా ఒక ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతుంది. ఆవు ఆ సైజులో ఉంది. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే కనుక చూడండి. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా నిలబడే రకమే. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా ఈరోజు పొద్దున్నే డెలివరీ అయింది. అంటే దాదాపు ఒక పదకొండు పన్నెండు గంటలకు ఆ టైంలో డెలివరీ అయింది.
మావి కూడా క్లియర్గా పడిపోయింది. ఆవు వచ్చేసి మంచి సైజులో ఉంది. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకి ఈజీ పూటకు ఒక ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతాయి. ఆవు ఆ సైజులో ఉంది. పొద్దు కూడా బాగా వస్తుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. లేగదూడ వచ్చేసి మగ లేగదూడ. తినడం తాగడం కూడా ఆవు దగ్గర బాగుంది. మనకు వాతావరణానికి సంబంధించిన ఇబ్బంది కూడా మంచిగా లేకుండా ఆవు కూడా ప్రశాంతంగా తిరిగి మేసే రకమే. మనకి ఎంతలే అన్న పూటకు ఒక ఎనిమిది లీటర్ల మీద అల్క వెళ్ళగలుగుతాయి. ఆవు ఆ సైజులో ఉంది, మంచి క్వాలిటీ ఉంది. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు అయితే ఏం లేవు. పాలనరాలు కూడా బాగా బాగా అనిపించేస్తున్నాయి ఆవుకు. ఈ ఆవు వచ్చేసి జెర్సీ ఆవు, మంచి హైట్లో ఉంది. ఆవు కూడా మంచి సైజులో ఉంది. ప్రజెంట్గా వచ్చేసి ఆరు పళ్ళతో ఉంది. ఈసారి డెలివరీ అయితే కనుక సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. ఆవు మాత్రం నేను మంచి సైజులో ఉంది కాబట్టి మనకు డెలివరీ తర్వాత మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు పూటకి ఎనిమిది లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతుంది. ఆవు కూడా ఆ సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. మనకు పొద్దుగంతా కూడా ఒక వన్ వీక్ పడుతుంది. వన్ వీక్ లోపల ఎండ్ వస్తుంది పొదుగు కూడా. మనకు జెర్సీ
ఒకటి రెడ్ కలర్ మస్తుందనే.
మనకు జెర్సీ ఆవులు ఎండకు వానకు తట్టుకుంటాయి కాబట్టి మనకి ఎట్లాంటి ఇబ్బందులు ఉండవు. ఎండతో వానతోని మంచిగా బయట తిరిగి మేసే రకమే కాబట్టి మనకు అన్ని రకాలుగా వర్క్ పనికొస్తాయి. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. మన దగ్గర ఆవులు అయితే వారం పొద్దు అవైలబుల్లో ఉంటాయి. జెర్సీ మరియు హెచ్ఎఫ్ అన్ని రకాల క్రాసు ఈ వచ్చే ఆవులను బట్టి మన దగ్గర అయితే అవైలబుల్లో ఉంటాయి. మన అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేటు, రంగారెడ్డి డిస్టిక్, షాబాద్ మండలం, సర్దానగర్ సంతకి కిలోమీటర్ దూరంలో మన షెడ్ ఉంటుంది. నా నెంబర్ వచ్చేసి nine seven double zero two eight zero one nine zero. మీకు నచ్చిన ఆవు ఏదైనా ఉంటే కనుక మనకు స్క్రీన్ నాకు స్క్రీన్ షాట్ అయితే పెట్టండి వాట్సాప్లో. నేను దానికి సంబంధించిన రేట్ అయితే చెప్తాను. Please subscribe for more. Thank you.